హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా అండి? అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి. ఈరోజు రెసిపీ వచ్చి మన ఛానల్లో గులాబీ పూలండి. వీటిని ఒక ప్లేస్లో ఒక రకంగా పిలుస్తారు, చల్లగుత్తులు అంటారు, గులాబీ గుత్తులు అంటారు. ఓకే, యాజ్ your wish అనమాట. వీటిని ఇప్పుడైతే మనం క్రిస్పీగా, గుల్లగా, ఇలా ఈజీ వేలో, గులాబీ పూలు అంటే చాలామందికి రెసిపీ అంటే కొంచెం భయం అండి, బాబోయ్ చాలా కష్టపడాలని. ఆ భయం లేకుండా ఎలా చేయాలో కూడా నేను చిన్న చిన్న టిప్స్ చెప్తాను, ఫాలో అవ్వండి. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్దాం. ఫస్ట్ నేను మిక్సీ బౌల్ తీసుకొని అందులో కొంచెం షుగర్ తీసుకున్నానండి. ఇది ఎవరి స్వీట్ టేస్ట్ బట్టి వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. దీన్ని తీసుకొని ఇందులో కొన్ని ఇలాచీ అంటే ఒక 4 ఇలాచీ వేసి నేను షుగర్ పౌడర్ చేసుకున్నానండి. పక్కన పెట్టుకున్నాను ఈ పౌడర్ చేసి. అండ్ ఇప్పుడు అదే గ్లాస్తో ఒక గ్లాస్ బియ్యపిండి తీసుకున్నాను. ఈ బియ్యపిండికి 1/4 కంటే కొంచెం ఎక్కువ మైదా తీసుకున్నానండి. మీరు కావాలంటే హెల్తీగా అనుకుంటే గోధుమ పిండి తీసుకోవచ్చు, మీ విష్ అండి. ఎవరి అంటే హెల్తీ నేచర్స్ అంటే హెల్తీగా ఉండాలనుకుంటారు కదా, అలా అన్నమాట. అండ్ ఇందులో కొంచెం వాము యాడ్ చేశాను. తర్వాత మనం ముందుగా పౌడర్ చేసుకున్న షుగర్ని స్ట్రెయిన్ చేస్తున్నానండి నేను, అది జల్లిస్తున్నాను. ఎందుకంటే ఏవైనా ఇలాచీకి సంబంధించి ఏమైనా చిన్న చిన్న పార్టికల్స్ ఉంటే అవి సపరేట్ అయిపోతాయి కదా. ఇప్పుడు ఇలా చేశాక మొత్తాన్ని మనం బాగా మిక్స్ చేసుకోవాలండి ఆ ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ. అండ్ లిటిల్ బిట్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి అందులో. అలా మిక్స్ చేసి పక్కన పెట్టుకొని మనం ఇప్పుడు కొబ్బరి పాలు కోసం మన ప్రిపరేషన్ అండి అది. కొబ్బరి పాలు కోసం చూడండి నేను మిక్స్ చేసుకున్నాను కొబ్బరి అంతటిని. ఇప్పుడు స్ట్రైనర్ పెట్టి కొబ్బరి పాలు డైరెక్ట్గా నేను అందులో తీసేసుకుంటున్నాను. లేదు మీరు ఫస్టే తీసి పెట్టుకుంటామన్నా ఓకే అండి. ఇలా కొబ్బరి పాలు యాడ్ చేయడం వల్ల గుల్లగా ఉంటాయి. ఇప్పుడు నేనైతే వాటర్ యాడ్ చేశాను కదండి కొబ్బరి పాల కోసం, మీరైతే మిల్క్ యాడ్ చేసుకోవచ్చు. అలా వేస్ట్ చేస్తే గుల్లగా ఉంటాయండి. నేను ఇప్పుడు సాల్టే యాడ్ చేశాను, మీరు చూసారు కదా వీడియోలో. ఇలా మొత్తాన్ని కలుపుకోవాలి. నేను మిక్స్ చేసుకోవాలి ఫస్టే, పిండి అంతటిని మిక్స్ చేసుకోవాలని చెప్పాను కదా కొబ్బరి పాలు వేయకముందు. అలా చేయటం వల్ల ఈ లంప్స్ అనేవి ఏర్పడవండి, ఉండకట్టకుండా ఈజీగా పిండి అంతా కలిసిపోతుంది. దీన్ని థిక్నెస్లో కలుపుకోవాలి, అంటే బాగా థిక్గా ఉండకూడదు, అలాగని పలుచగా ఉండకూడదండి. చూసుకోండి కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఒక చిన్న టిప్ చెప్తానండి, దీన్ని ఫాలో అవ్వండి ఖచ్చితంగానే. అదేంటంటే ఇప్పుడు ఈ పిండి కలుపుకున్నాను కదండి, దీన్నైతే ముందు రోజు నైటే మీరు ఇలా కలిపేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకోండి, అంటే నానబెట్టి పెట్టుకోండి. దీనివల్ల కుల్లదనం అనేది పెరుగుతుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుందండి. అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసి ఉంటాయి కదా, బాగుంటుంది. అండ్ ఈజీగా ఊడొచ్చేస్తాయండి అచ్చు నుంచి. ఇంకా సెకండ్ టిప్ ఏంటంటే, ఇప్పుడు మనం ఏ అచ్చులతో అయితే వేయాలనుకుంటున్నామో ఆ అచ్చుల్ని ముందు రోజు నైటే ఏ ప్యాన్లో వేస్తామో అదే ప్యాన్లో ఆయిల్ వేసి అచ్చులు మునిగే వరకు వేసి వాటిని హీట్ చేసి పక్కన ఉంచుకోవాలండి. అలా చేయటం వల్ల ఈజీగా సపరేట్ అయిపోతాయండి. మనం వాటి కోసం చాలా కష్టపడక్కర్లేదు. ఇదే మెయిన్ టిప్ అండి, నేను చెప్పిన ఈ సెకండ్ టిప్పే మెయిన్ అనమాట. పిండి కలపటం కాదు, ఇది ఇలా చేస్తే ఈజీగా ఊడొస్తాయండి. లేదు మేము ఎంత కష్టపడలేమనుకుంటే ఆన్లైన్లో నాన్ స్టిక్ అచ్చులు ఉంటాయి, వాటిని కూడా చేసి అంటే వాటితో కూడా చేసుకోవచ్చు. ఇలా చేస్తే మాత్రం ఈజీగా వస్తాయి, ఈజీగా ఊడొస్తాయండి. అయితే మీరు అనొచ్చు ఇప్పుడు వీడియోలో ఎంత కష్టపడుతున్నారు కదా, మీరు ఎందుకు ఫాలో అవ్వలేదని. నేను ఇన్స్టెంట్గా మా పిల్లలు అడిగారని చేయాల్సి వచ్చి చేశానండి. అలా మీతో పోస్ట్ చేసుకున్నాను. చిన్న టిప్స్ తెలుసు కదా అని నేను ఇది మంత్లీ వన్స్ అయినా చేస్తాను. సో నాకు దీని మీద కొంచెం ఎక్స్పీరియన్స్ ఉండే మీకు చెప్తున్నానండి. మీకు ఈ టిప్స్ ఓకే అనుకుంటే ఫాలో అయ్యి ట్రై చేసి మీకు బాగా వచ్చాయనుకుంటే కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే కంపల్సరీ షేర్ చేయండి. అండ్ ఇవి ఇలా చేసుకున్న వాటిని మనం ఏం చేస్తామంటే ఎయిర్ టైట్ డబ్బాలో పెడతామండి. ఇప్పుడు అడగొచ్చు మీరు, బాగా అంటే బియ్యపిండి ఎక్కువ వేసాం కదా, వాటిని మనం అంటే హార్డ్గా అయిపోతాయేమో అని మనం మిల్క్ అండ్ కొబ్బరి పాలు యాడ్ చేసాం కాబట్టి అలాంటిది ఏమీ ఉండదండి. అండ్ ఇవి ఎక్కువ డేస్ కూడా నిల్వ ఉంటాయి ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టుకుంటే. Thank you అండి. ఈ వీడియో అందరికీ నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.